దీంట్లో గ్రీన్ టీ.
ఉన్నాయి కదా కలర్స్, అగో అక్కడ ఉన్నాయి, వెళ్ళిపో. ఏరా వెళ్ళిపోతున్నావు?
కట్ వర్క్ అని చూస్తున్నాను అంతే నేను. ఈ కలర్ మనకు ఉంది, వేరే కలర్
ఓకేనా? ఉన్నాయి కలర్స్.
ఇక్కడ బాగుంటుంది. పెద్ద బార్డర్ వచ్చేది కదా, పెద్ద బార్డర్ వచ్చేది లేవు అసలు. ట్రై చేద్దామా?
ఉమ్.
మరి అంతవరకు
బాగున్నాయి వర్క్ సారీస్.
నువ్వు తీసుకుని వర్క్ లేవు కదా.
ఒకళ్ళు టీ మార్క్ అయిపోయాక ఎక్కడ తేము?
దీంట్లో ఇంకో కలర్
అదే
బాగుంది, ఫొటోస్లో కూడా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఫొటోస్లో కదా మెయిన్ బాగున్నది.
ఇంకోటి ఏదో ఓపెన్ చేయని చెప్పు.
ఇది చూడండి అమ్మా, దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి.
గోల్డ్ కూడా ఓపెన్ చేయనా? ఉంటాయిరా, ఉంటాయి కలర్స్.
ఇక్కడ వేయలేని కలర్ తప్పించి చూపించండి.
అందుకని ఎస్ మార్క్ మరలా భోజనంకి వెళ్తా. ఎక్సలెంట్గా ఉంటుంది, ఎందుకంటే ఇది ఇప్పుడు వచ్చిన మోడల్.
కానీ అమ్మ పింక్ జాకెట్లు ఇప్పటికే చూడమన్నారు కదా, పింక్ కాంబినేషన్ పింక్ బ్లూ పింక్ ఇది ఒక్కటి ఇప్పుడు వస్తున్నాయి కదా.
ఇందులో రావట్లేదు, వాటిలోనే వస్తున్నాయి పెద్ద బోర్డర్లు. చెప్తున్నాను కదా, ఎందుకని మేము వేసేది మేమే. 6000, 3000, ఇప్పుడు ఆఫర్లోనే 2500.
ఇదిగోండి, ఇదో కలరు.
అంటే.